నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్ నందు ఈరోజు ఉదయం కేంద్ర మాజీ మంత్రి, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చింతా మోహన్ అంటరాని తనం నుంచి ఐదు వేలు సంవత్సరాలు విభజించి పాలించి ఏదో చేయాలనుకుంటే నష్టపోతావ్ అని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏ విధంగా ఉంది? అధ్వానంగా ఉంది. మూడు పూటల్లో ఒక్క పూట కూడా భోజనం చేయలేకపోతున్నారు. మరి ఎస్టీల పరిస్థితి ఇంకా అధ్వానంగా ఉంది ఈరోజు. ఓబీసీల ఆర్థిక పరిస్థితులు ఆయన ఎవరో ఒక మంత్రి శ్రీకాకుళంలో ఉన్నటువంటి కేంద్ర మంత్రి చెప్తూ బాగుంది. ఎక్కడ బాగుంది మంత్రి? నువ్వు ఎప్పుడైనా నువ్వు గ్రామాల్లో పోయి చూసావా? గుడిసెల్లో పోయి చూసావా? నువ్వు విమానాల్లో తిరుగుతా బాగుంది అని అంటే ఓబీసీల ఆర్థిక పరిస్థితులు చాలా అధ్వానంగా ఉన్నాయి. ఎస్సీల ఆర్థిక పరిస్థితులు చాలా అధ్వానంగా ఉన్నాయి. నిరాశ నిస్పృహల్లో ఉన్నారు భారతదేశంలో. ఈ రోజు దాదాపు వంద కోట్ల మంది పైన ఉన్నటువంటి ఎస్సీ, ఓబీసీలు, ఎస్టీ. మరి ఈ పరిస్థితుల్లో ఈ మధ్య చంద్రబాబు నాయుడు మా జిల్లా ఆయన, మా మంత్రి, మాకు మంచి బాగా తెలుసు సన్నిహితుడు, ఏకసభ్య కమిషన్ వేశారు. ఒక ఆయన ఉత్తరప్రదేశ్ నుంచి ఐఏఎస్ ఆఫీసర్ రిటైర్ అయిన వాడిని తీసుకొచ్చి అక్కడ పెట్టాడు. తీసుకొని వచ్చి పెట్టి ఏం చేశాడు? ఏకసభ్య కమిషన్లో వాడికి అంటరానితనం అంటే తెలీదు, ఎస్సీలను కూడా తాకడు, ఎస్సీలను ఇళ్ళకి రానివాడు, చెప్పులు తీసి పోవాలంటే ఆయన ఆఫీస్కి. అటువంటి మిశ్రాన్ని తీసుకొచ్చి ఏకసభ్య కమిషన్ వేయడం అనేది చాలా తప్పు, పొరపాటు. మరి ఈ రోజు ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయాన్ని నేను ఖండిస్తున్నా. మరి ఎన్టీఆర్ జనరల్ ఆఫ్ ఇండియా అని ఒక ఆయన ఢిల్లీలో ఉంటాడు, ఆయన తీయాలి. మరి అట్లా కాకుండా మరి మా మిత్రుడు కుమారుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సచివాలయాలను పెట్టాడు, గ్రామ సచివాలయాలు. ఆ సచివాలయాల్లో మీసాలు లేని వాళ్ళు, మీసాలు రాని వాళ్ళు పెళ్లి కాని పిల్లకాయలు తీసుకొచ్చిన దానికి లెక్కకు రాదు, తప్పు. ఆ జనాభా లెక్కల ప్రకారంగా ఎస్సీలను విభజన చేయడం అనేది పొరపాటు. ఎక్కువ మంది ఎస్సీలను ఓబీసీల లెక్కల్లో రాసి ఉన్నారు. నేను ఖండిస్తున్నా, దీని జోలికి పోవద్దు చంద్రబాబు నాయుడు.
నువ్వంటే నాకు అభిమానం ఉంది, కష్టపడి పైకి వచ్చావు, ముఖ్యమంత్రి అయ్యావు, మూడు సార్లు నాలుగు సార్లు అయ్యావు, నీకెందుకు వీళ్ళు ముడ్డిలో ఏళ్ళు ఎందుకు పెడతావు అని నేను అంటున్నాను ఆయన చంద్రబాబు నాయుడిని. వద్దు, దాని జోలికి పోబాకు. అక్కడ మాదిగలు ఎక్కువ ఉత్తర మరి తెలంగాణలో, ఇక్కడ మాలలు ఎక్కువ, వందలో తొంభై మంది వీళ్ళు ఉన్నారు. వీళ్ళ జోలికి పోతే నీకే నష్టం, నాకు పోకూడదని నేను తెలియజేస్తున్నాను. మరొక్కసారి నెల్లూరు జిల్లా నుంచి మరి అంటరానితనంలో నుంచి ఐదు ఐదు వేల సంవత్సరాలు కష్టపడ్డటువంటి వీళ్ళని ఈ విధంగా విభజించి పాలించి నువ్వేదో చేయాలని అనుకుంటే అది నష్టపోతావని తెలియజేస్తూ, రెండో విషయం, అభివృద్ధి కేరళలో విజయం జాగ్రత్తగా చేసుకోవటం లేదా, తమిళనాడుకు కూడా సహాయం లేకపోయినా చేసుకోవటం లేదా, ప్రతిదానికి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి పొరపాట్లు చేశాడు, ఇంకా తిరిగి రాడు రాడు రాడు, ఆయన ఆయన అయిపోయింది. ఎకరాలు అక్కడ ఇచ్చున్నాం, దాన్ని అభివృద్ధి చేయి, ఆర్థిక మండలి దాన్ని అభివృద్ధి చేయి, దుగరాజపట్టణ ఓడ రేవుని అభివృద్ధి చేయి, మరి మన్నవరం బెల్ ఫ్యాక్టరీని అభివృద్ధి చేయి. ఇవన్నీ పట్టించుకోకుండా పిచ్చి పిచ్చి వాళ్ళు దళిత విభజనలు దీని జోలికి పోబాకయ్యా. నిన్న కాక మొన్న చెప్తున్నాడు, నిస్ నిస్పృహతో నిస్సహాయతో నేనేమి చేయలేకపోతున్నాను, చేయలేను అని చెప్తున్నాడు. నమ్మకం ఉన్నటువంటి పార్టీలు తిరిగి రావాలని కోరుకుంటున్నారు. ఇది ఈరోజు దేశ పరిస్థితి. దళిత విభజన నేను ఖండిస్తున్నాను. బ్యాంకులు జాతీయకరణ చేసి పెట్టుబడిదారులకి వేలాది కోట్లు ఇచ్చి పేదవాళ్ళకి నిరుద్యోగులకి ఇవ్వడం ఇవ్వకపోవడాన్ని నేను ఖండిస్తూ, ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.